జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేకానేక దాసములు సమర్పిస్తూ katla srinivasa charyulu, Chennur. ఈరోజు మనం తెలుసుకోవలసినటువంటి విషయం అంటే, తెలిసితే మోక్షము, తెలియకుంటే బంధము. అంటే అర్థం ఏమంటే, తెలుసుకుంటేనేమో మోక్షం దొరుకుతుంది, తెలియకుంటే బంధంలో చిక్కుకుంటాం. అంటే ఈ అనంతకోటి విశ్వంలో 84 లక్షల రకాల జీవులు ఉన్నాయి. ఆ జీవులలో ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. మానవ జన్మ అంటే అర్థం ఏమంటే, జన్మ మానవ, మానవ జన్మ. ఈ పురుగు, కీటకము, పాము, పంది, నక్క, కుక్క అని జన్మలు ఎత్తడము మానవ. మానవ జన్మ అనుకుంటూ దేవుడు ఈ మానవుని యొక్క జన్మనిచ్చాడు. ఇస్తే ఈ జన్మ యొక్క లక్ష్యం ఏంది? ఈ పుట్టడం, చావడం, ఈ కష్టాల నుంచి విడివడాలనేటువంటి ఉద్దేశంతో ఈ